దుర్గాప్రసాద్ బెదరు, ఇక్కడ ఈ శాలరీ రిపోర్ట్ ఉంది కదా? అవును బెదరు, అందరికి శాలరీస్ ఉన్నాయి, అందుకనే కదా దాన్ని శాలరీ రిపోర్ట్ అన్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి శాలరీ ఎక్స్ట్రాగా 1000 ఇంక్రిమెంట్ చేయాలి. చేద్దాం బెదరు. ఇక్కడ ఎక్స్ట్రా కాలంలో ఫార్ములా అప్లై చేస్తున్నాను. ఈక్వల్ టు వాళ్ళ శాలరీ ప్లస్ 1000. ప్రతి ఒక్కరికి సేమ్ ఫార్ములా కాబట్టి ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేశాను. అండ్ ఈ డేటాని కాపీ చేసి వాల్యూస్ రూపంలో పేస్ట్ చేశాను. అండ్ ఈ డేటాని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. అండ్ ఈ కాలంలో ఉన్న డేటాని డిలీట్ చేశాను. బాగా చేశాను కదా బెదరు.
నవ్వుతున్నావా?
ఇంకెలా చేయమంటావు బెదరు? వీళ్ళకి 1000 ఇంక్రిమెంట్ చేయాలి. ఆ 1000 అనేది సపరేట్ సెల్లో టైప్ చేయి, ఆ డేటాని కాపీ చేయి. ఇక్కడ ఉన్న ఈ శాలరీ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేసి రైట్ క్లిక్ పేస్ట్ స్పెషల్ లోకి వెళ్ళు. ఇక్కడ ఒక విండో ఓపెన్ అయిందా? ఇక్కడ యాడ్ చేయాలి కాబట్టి యాడ్ అనే రేడియో బటన్ ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. ఆటోమేటిక్ గా ప్రతి ఒక్కరికి 1000 అనేది యాడ్ అవుతుంది.
అరే
భలే ఉంది బెదరు. ఇప్పుడు వీళ్ళ శాలరీని డబల్ చేయి. ఓకే, ఈక్వల్ టు వాళ్ళ శాలరీ ఇంటూ 2 ఎంటర్. వీడు మళ్ళీ మొదటికి వచ్చాడు. ఇందాక ఏం చెప్పాను రా? ఇందాక చెప్పింది ఎడిషన్, ఇప్పుడు మల్టిప్లికేషన్ గా బెదరు. ఇక్కడ మల్టిప్లై ఆప్షన్ ఉందా కదా, అయితే చెప్పు.
అరుస్తున్నాడు భయ్యుడు.
చెప్పు బెదరు.
ఓరి నీ ఏసాలో.
ఇక్కడ డబుల్ చేయాలి కాబట్టి 2 తో మల్టిప్లై చేయాలి కాబట్టి ఆ 2 అనే సెల్ ని సెలక్షన్ చేసి కాపీ చేయి. ఆ శాలరీ సెల్స్ ని సెలక్షన్ చేసి రైట్ క్లిక్ పేస్ట్ స్పెషల్ లోకి వెళ్ళు. మల్టిప్లై అనే రేడియో బటన్ సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. ఆటోమేటిక్ గా డబుల్ అవుతుంది. ఓకే బెదరు, ఒకవేళ వాళ్ళ శాలరీ 10% మాత్రమే ఇంక్రిమెంట్ అవ్వాలి బెదరు, అప్పుడు నువ్వు 1.1 తో మల్టిప్లికేషన్ చేయి. 1.1 ఏంది బెదరు? ఇక్కడ వాళ్ళ శాలరీ ఉండాలి, ఎక్స్ట్రాగా 10% ఉండాలి. కాబట్టి నువ్వేం చేస్తావు, వాళ్ళ శాలరీ 1 ప్లస్ 10% కాబట్టి 1.10. ఓకే బెదరు. అదే 25% ఇంక్రిమెంట్ చేయాలంటే 1.25, అలానే 8% ఇంక్రిమెంట్ చేయాలంటే 1.8.
విన్నారా?
నీ బొందరా, అప్పుడు 80% ఇంక్రిమెంట్ అయింది 1.08. అర్థమైంది. ఇప్పుడు నువ్వు 10% అన్నా కాబట్టి 1.1 ఆ సెల్ని కాపీ చేయి, కంట్రోల్ సి, శాలరీ లిస్ట్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, రైట్ క్లిక్ ఇవ్వు, పేస్ట్ స్పెషల్లోకి వెళ్ళు, మల్టిప్లై చేయి, ఓకే ప్రెస్ చేయి. అదిగో ప్రతి శాలరీలో 10% అనేది ఇంక్రిమెంట్ అయ్యింది. నాకు ఈ యాడ్ మల్టిప్లై డివైడ్ ఇది కాదు బెదరు, అసలు ఈ పేస్ట్ స్పెషల్లో ఉన్న ఆప్షన్స్ అన్ని కావాలి. ఆ మొత్తం ఆప్షన్స్ కావాలనుకుంటే కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసుకో.
అలాగే చేద్దాం, దానికే.